నిర్మల్ కోర్టు సీనియర్ న్యాయవాది అనిల్ కుమార్ పై పోలీసులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కోర్టు ఎదుట న్యాయవాదులు ధర్నా చేపట్టారు. చట్టాన్ని రక్షించవలసిన పోలీసులే చట్టాన్ని చేతిలోకి తీసుకుని న్యాయవాదిపై దాడి చేయడం దారుణమని న్యాయవాదులు అన్నారు. రోజురోజుకు న్యాయవాదులపై దాడులు పెరుగుతున్నాయని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించిన న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేశారు. లేకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ఖండించాలి, ఖండించాలి.
సిగ్గు సిగ్గు. We want justice. We want justice. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. జులుం పోలీస్ జులుం. We want justice. We want justice. We want justice. We want justice.
Senior advocate పై జరిగిన దాడి ఎవరైతే పోలీసు వాళ్ళు ఉన్నారో ఇది చట్టానికి వ్యతిరేకమైనటువంటిది. న్యాయవాది తన యొక్క క్లయింట్ను రక్షించుకోవాల్సిన బాధ్యత తనపై ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఉంటే చట్టపరంగా అమలు చేయాలి, అంతేగాని అడ్వకేట్ యొక్క కారును ధ్వంసించడం, కోర్టు లోపలికి రావడం, కోర్టు లోపల అడ్వకేట్స్ పైన దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. It is a against the constitutional right. ఎవరైతే ఆ పోలీసు వాళ్ళు చేసారో వారిపై వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరియు అడ్వకేట్ యాక్ట్స్ను ఈరోజు చూస్తూ ఉన్నట్టయితే ఎక్కడైనా కూడా అడ్వకేట్లపై అడ్వకేట్లు సిటిజన్ యొక్క హక్కులను రక్షిస్తారు. మరి ఆ రక్షించేటువంటి క్రమంలో ఈ యొక్క అడ్వకేట్లకే అన్యాయం జరిగితే సరైనటువంటి చట్టం లేదు. కాబట్టి హుస్నాబాద్ బార్ అసోసియేషన్ తరఫున మేము వెంటనే అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ను వెంటనే తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క మాధ్యమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం.
హుస్నాబాద్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి నిర్మల్లో ఉన్నటువంటి అడ్వకేట్ అనిల్ కుమార్ గారిపై పోలీసులు అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు దౌర్జన్యం చేసి వారి యొక్క కారును ధ్వంసం చేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము హుస్నాబాద్ బార్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు జ్యుడిషియల్ పవర్ అనేది ఇంపార్టెంట్, కానీ పోలీసులు చట్టాన్ని చేతిలో తీసుకొని ఈరోజు అడ్వకేట్ పైన దాడి చేయడాన్ని హేయమైన చర్య భావిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు అడ్వకేట్లపై రోజు రోజు పెరుగుతున్న దాడులను చూస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే అడ్వకేట్స్ పైననే ఈరోజు దాడులు చేయడం అనేది ఇది హేయమైన చర్య. ముఖ్యంగా ఎందుకంటే మనం రోజు రోజు చూస్తున్నాం అడ్వకేట్లపై ఈ విధంగా, అదేవిధంగా క్లయింట్లు, అదేవిధంగా పోలీసులు విచక్షణ రహితంగా దాడులు చేయడం, చంపడం జరుగుతుంది. దీన్ని తీవ్రంగా బార్ అసోసియేషన్ తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాదులపై జరిగేటువంటి ఈ దాడులకు వ్యతిరేకంగా మేము చేస్తున్న పోరాటాలు, అదేవిధంగా చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తెలంగాణ వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్ల ముందు మేము ధర్నాలు కానీ అదేవిధంగా అభిష్టం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.